రెండు వేల పదిహేడులో విడుదలైన ఇండోనేషియన్ హారర్ ఫిల్మ్ ఇది. కథ ఐదేళ్ల వయసు నుంచి దెయ్యాలను చూసే అబెల్ అనే ఒక అమ్మాయి చుట్టూ తిరుగుతుంది. ఆమె చుట్టుపక్కల ఎవరికీ ఈ దెయ్యాలు కనపడవు. ఆమె మూడో కన్ను తెరుచుకుని ఉండటం వల్లే ఆమె దెయ్యాలను చూడగలుగుతుంది. అసలు third eye అంటే ఏమిటి? ఆ చిన్నారిలో ఉన్న లోపం శాపమా, వరమా అనేది కథలోకి వెళ్తేనే తెలుస్తుంది. అప్పుడే పుట్టిన పిల్లల్లో నుదిటిపైన పుర్రె పూర్తిగా డెవలప్ కాదని అంటారు. దాన్నే మన పురాణాల్లో మూడో కన్ను అని కూడా పిలుస్తారు. పిల్లలు ఎదిగే కొద్దీ ఆ కన్ను క్రమేణా పుర్రెలో కలిసిపోతుంది. ఆధ్యాత్మికం కోణంలో చెప్పాలంటే మూడో కన్ను అనేది దైవాన్ని దగ్గర చేర్చే మార్గం. దూరదృష్టి, భవిష్యత్తును ముందే తెలుసుకోగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తులకు మూడో కన్ను ఉంటుందని అంటారు. దీని ఆధారంగానే the third eye మూవీని రూపొందించారు. The third eye movie కథ ఏమిటంటే, ఆలియా, అబెల్ అక్కా చెల్లెళ్ళు. ఐదేళ్ల అబెల్కు మిస్టీరియస్గా వింత ఆకారాలు, దెయ్యాలు కనపడుతున్నట్టు చెప్తే తన అక్క ఆలియా నమ్మదు. అదంతా అబెల్ భ్రమ అని అనుకుంటుంది. అబెల్ వాళ్ళ అమ్మతో ఈ ఇంట్లో ఉన్న దెయ్యాలు మనల్ని ఇంట్లో నుంచి తరిమేయాలనుకుంటున్నాయి అని చెప్తుంది. దెయ్యాలు చేసే శబ్దాలు వినపడకుండా అబెల్ ఎప్పుడూ హెడ్ ఫోన్స్ పెట్టుకుని పడుకుంటుంది. ఒకరోజు అబెల్ పడుకుని ఉన్నప్పుడు తన గదిలో ఒక భయంకరమైన ఆకారాన్ని ఆలియా చూస్తుంది. అది అబెల్ మీద ఘోరంగా అటాక్ చేస్తుంది. కానీ వారంతా ఎవరో దొంగ ఈ పని చేశారని అనుకుంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత అబెల్ ఆ ఇంట్లో భయపడుతుండటం వల్ల ఇల్లు మారుతారు. అబెల్ తన పేరెంట్స్తో ఉంటుంది. ఆలియా ఉద్యోగంలో స్థిరపడి వేరే ఇంట్లో ఉంటుంది. ఒకరోజు తన బాయ్ ఫ్రెండ్తో బయట ఉన్నప్పుడు ఆలియాకు తన పేరెంట్స్ కార్ యాక్సిడెంట్లో చనిపోయారని కాల్ వస్తుంది. తన పేరెంట్స్ ప్రస్తుతం ఉంటున్న ఇల్లు కంపెనీ ఇచ్చిందని, అది మూడు నెలల్లో ఖాళీ చేయాల్సి ఉంటుందని చెప్పడంతో వేరే దారి లేక ఆలియా అబెల్ను తీసుకుని పాత ఇంటికే వెళ్లాల్సి వస్తుంది. ఎక్కడైతే అబెల్కు దయ్యాలు కనిపించేవో ఆ ఇంటికి. ఆ ఇంటికి వెళ్ళాక అబెల్కు మళ్లీ ఒక భయంకరమైన దెయ్యం కనిపిస్తుంది. ఆలియా అబెల్ను సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకువెళ్లాలనుకుంటుంది. ఆ ఇంట్లో కనిపించే దెయ్యాలు ఆ ఇంటి ఓనర్స్ మనల్ని ఈ ఇంట్లోంచి పంపేయాలనుకుంటున్నాయని అబెల్ అంటుంది. అయితే చిన్నప్పుడు తననొకడు వాళ్ళమ్మ సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్లలేదని, సైకియాట్రిస్ట్ అని అబద్ధం చెప్పి ఒక మంత్రగత్తె దగ్గరికి తీసుకెళ్లేదని, ఆ మంత్రగత్తెకు తనకు జరుగుతున్న విషయాలన్నీ తెలుసని అబెల్ చెప్తుంది. బూ విండు అనే ఆ మంత్రగత్తె అబెల్కు third eye తెరుచుకుని ఉండటం వల్ల తన దెయ్యాలు చూడగలుగుతుందని ఆ విషయాలన్నీ ఆలియాకు వివరిస్తుంది. ఈ third eye ఇదంతా నిజమైతే నాకు third eye open చెయ్యి, అప్పుడు నమ్ముతాను, లేదంటే అబెల్ను సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తా అని ఆలియా అంటుంది. అప్పుడు ఆ మంత్రగత్తె నిజంగానే ఆలియాకు third eye open చేస్తుంది. కానీ అప్పుడే ఏమీ తెలియకపోవడంతో ఆలియా ఇదంతా అబద్ధమని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆమె హాస్పిటల్లో ఒక పాపతో మాట్లాడుతుంది. కానీ ఆ పాప ముందే చనిపోయిందని తెలిసి ఆలియా షాక్ అవుతుంది. అప్పటి నుంచి ఆమెకు కూడా దెయ్యాలు కనపడటం మొదలవుతుంది. ఇక కథ అనేక మలుపులు తిరుగుతుంది. అబెల్కు ముందు third eye ఎలా ఓపెన్ అయింది?
ఆ దెయ్యాలకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది. అలాగే ఆలియా బాయ్ ఫ్రెండ్ కూడా ఒక ఆత్మ, అతని కథేమిటి? ఇవన్నీ సినిమాలో చూస్తేనే థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ సినిమాకు సీక్వెల్ కూడా వచ్చేసింది. ఈ మూవీని నెట్ఫ్లిక్స్లో చూడొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.